అర్థమైందా?
ఎక్కువైనా అవి?
కాదా మరి? వీళ్ళకి అందరు పట్టుకొచ్చిల్లు అనుకో, మాము నేను తింటానా ఏంది?
ఆ.
ఎక్కువ తేవద్దు, కష్టం చేసిన పైసా తేవా, కష్టం చేసిన పైసా తేవా.
నా పైసలే అమ్మ, కష్టం చేసిన పైసలే.
ఏ మరి పాపాన్ని కడుక్కోవాలంటే అట్లా ఉంటుంది. ఇది తీసి గరీబోళ్ళం మేము, మరి మాకేమన్నా ఉంటే ఈ చెట్ల కింద ఉంటామా? బొమ్మలేదు, బొమ్మ అడక రావాలి ఇప్పుడు పోయి.
నాకేమైనా చెప్పవా అమ్మ? బోనం తీసుకురా అన్న, బోనం తీసుకురా అన్న, బువ్వ బువ్వ రావన్న.
బోనమా అరే తీసుకురా.
నాకేమైనా చెప్పవా తెచ్చినందుకు?
ఏం చెప్పాలి చెప్పు?
తెచ్చినందుకు Thanks చెప్పవా?
ఏం చెప్పాలి చెప్పు? Thanks కాదు.
ఆ,
ఎక్కడ ఆకలి అవుతుంది, ఎక్కడ ఆకలి అవుతుంది, బువ్వ తేపో.
ఆ. ఆకలి అవుతుందా? తేవన్నా తీసుకొస్తా. నేను కడుతున్నావు అమ్మ?
అందరికీ కలగాలి కదా భూ ప్రపంచంలో ఎవరెవరు ఎక్కడ ఉన్నా ఆకలికి ఎదురు చూస్తారు కాదు. విదేశాలు నడిపేటోళ్లకు పంపించాలి అన్నం. ఇంత మిగిలి నల్ల పెడితే లేస్తే తినే వాళ్ళు అలా కలుగుతుంది, అలా కనబడుతుంది.
వాళ్ళు ఉన్నోళ్ళే కదా, విదేశం పోయిన వాళ్ళు, విదేశంలో ఉన్నోళ్ళు ఉన్నోళ్ళే కదా.
కన్న తల్లి ఇస్తేనే వాళ్ళకు డబ్బు. నా డబ్బు కావాలంటే ఇచ్చేస్తా, వాళ్ళే నేను ఎందుకు వాడుకుంటా? ముప్పై కోట్లు ఇచ్చినాం మీ సంఘం తరపున అంటే మా సంఘాన్ని కొనుక్కుంటా, మా దేశాన్ని కొనుక్కుంటా, మా రాజ్యాన్ని రాష్ట్రాన్ని కొనుక్కుంటావా నువ్వు? నీ ముప్పై కోట్లకు నేనేం సులోటు కొడతానా? పట్టుకున్నాడు అని చెప్తే పట్టుకుని పోయింది, కారు పట్టుకుని వచ్చింది. నీ కారు కావాలా మాకు? మాకున్నాయి కనుకో, మాకు రెండు కార్లు ఉన్నాయి, నీ కారు మాకు అని చెప్పింది. నేనైతే ముప్పై సంవత్సరాలు ఆయన నడుచుకుంటూ రోజు వెళ్తాను విదేశ్కి. ఏమో నేను తెల్లగా ఉన్నా, నేను అందంగా ఉన్నా, గవి ఇక్కడ చెప్పద్దు.
నేను నిజాలు చెప్తున్నావు అంటున్నా.
నిజం చెప్పకపోతే అబద్ధం ఏమైనా కొనుక్కొచ్చుకొని మెడలో వేసుకోవాలా? ఏమైనా పట్టుకొని పోయేది? అది వాళ్ళు ఏమంటారు ఎరికేనా? అదే మమ్మదియాలంటే మమ్మదియాలకు ఏరే కట్టించాడా భగవంతుడు? ఇచ్చిందేనా? ఇంకా ఎవరైనా తెచ్చి ఇక నువ్వు ఆడుకోబిడ్డ ఇలా ఇచ్చాడా?
అమ్మట
వెళ్ళండి బిడ్డ, మీకు పనులు ఉంటాయి కదా, మీ పని మీరు చేసుకోండి.
మళ్ళీ ఎప్పుడు రమ్మంటావు?
వారం రోజుల తర్వాత రావాలి.
వారం రోజులు రావన్నా?
ఓ వారానికి సరిపోతాయి అవన్నీ. నేను తింటానా? అవి ఎవరెవరికి ఇవ్వాలి, ఏంది, ఎలా పంచి పెట్టాలి?
మీ మమ్మీకి, పెద్ద మమ్మీ.
మా మమ్మీ తినడానికి కాదు, వాళ్ళ గురించి ఎంతమంది ఉన్నారో కష్టాల పాలయ్యి వాళ్ళకు పంపాలి. వాళ్ళ కూటాలు ఉంటాయి, అబద్ధానికి నడిపిన కూటాలు ఉంటాయి. ఈ న్యాయ వీధులను చేస్తూనే ఉంటాయి, అలా ఉంటాయి. కోపం అంటే ఎట్లా ఉంటుంది తెలుసా?
ఈ లోకంలో వీళ్ళు చేసిన పాపాలకు కాళ్ళు చేతులు కూడా ఊసిపోతాయి. అలాంటి పాప వీధులు ఇవి, మామూలే కాదు.